భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో అది యాభై ఎనిమిదేళ్ల చరిత్రను తిరగరాసింది. అయితే అప్పటి వరకు కూడా ఎడ్జ్బెస్టన్ వేదిక పైన టీమిండియా గెలిచిందే లేదు. అయితే ఇటువంటి అద్భుతమైన క్షణాల కోసం అటు టీమిండియా సీనియర్ జట్టు అలాగే మన భారతదేశపు అభిమానులు ఎంతగానో ఎదురు చూశారు. అయితే ఎడ్జ్బెస్టన్ మైదానంలో చారిత్రాత్మకమైన విజయాన్ని అందుకున్న టీమిండియాను సోషల్ మీడియా వేదికగా మన సీనియర్ భారత ఆ జట్టు ఆటగాళ్లు పొగడ్తల వర్షం కురిపించారు. ముఖ్యంగా ఈ యొక్క టెస్ట్ మ్యాచ్లో అంటే రెండవ టెస్ట్ మ్యాచ్లో ముఖ్యంగా శుభ్మన్ గిల్, ఆకాష్ దీప్ అలాగే మహ్మద్ సిరాజ్ వీళ్ళ ముగ్గురు కూడా హీరోలనే చెప్పుకోవచ్చు. మరి అసలు ఎవరెవరు దేని గురించి ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఎడ్జ్బెస్టన్ మైదానంలో భారత్కు ఒక గొప్ప విజయం అందింది. ఫియర్లెస్ గేమ్తో ఇంగ్లాండ్ను పూర్తిగా ఒత్తిడిలోకి నెట్టేశారు. బ్యాట్తో పాటు కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఇక ప్రతి విషయంలోనూ సత్తా చాటాడు. అయితే శుభ్మన్ గిల్ ఎంతో అద్భుతమైన మెచ్యూర్ గేమ్ను ప్రదర్శించినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఫ్లాట్ పిచ్ పై మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ ఇద్దరు బౌలింగ్ చేసిన తీరు అద్భుతం. వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిందే. నాకు ఆ ఆటను చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అయితే విరాట్ కోహ్లీ చేసిన ఈ ట్వీట్ చాలా అంటే చాలా వైరల్గా మారిపోయింది. ఎందుకంటే ఇక టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత విరాట్ కోహ్లీ చాలా ఎమోషనల్గా మాట్లాడిన తీరు కాబట్టి. ఇక ఆ తర్వాత మనం భారత జట్టు మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ నా ద్వారానే అంటే నేను ఆడుతున్న టెస్ట్ మ్యాచ్లో తను అరంగేట్రం చేశాడు. యశస్వి జైస్వాల్ కూడా అదే. వీళ్ళిద్దరూ ఈరోజు ఎంతో పెద్దవాళ్ళగా మారిపోయినట్టు అనిపిస్తుంది. అయితే వాళ్ళిద్దరూ ఆడిన తీరు, చూపించిన మెచ్యూరిటీ చాలా గ్రేట్గా అనిపించింది. శుభ్మన్ గిల్ చాలా కూల్, కామ్, కంపోజ్డ్. అతని లాంటి కెప్టెన్ భారత జట్టుకే కాదు ఎటువంటి జట్టుకైనా అవసరం. టెస్ట్ క్రికెట్లో నేను ఉన్నప్పుడు ఎన్నో రకాల ఘనతను సాధించాం. భారత జట్టు సమిష్టిగా రాణించింది. అయితే ఇక మేము మొదటిగా ఓటమితోనే స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా గెలుపు మాదే. ఇక ఆటగాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రౌండ్ ప్రదర్శన ఉండాల్సిందే అంటూ పేర్కొన్నాడు. ఇక Jasprit Bumrah work load management కారణంగా ఈ యొక్క మ్యాచ్కి ఆడలేదు కదా, తను కూడా స్పందిస్తూ ఏమన్నాడంటే, ఆకాష్ దీప్ బౌలింగ్కు నేను ఫిదా అయిపోయాను. నిజానికి సిరాజ్ బౌలింగ్ గురించి నాకు కొంత అవగాహన ఉంది, కానీ ఆకాష్ దీప్ బౌలింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. తను వేస్తున్న బౌలింగ్ టెక్నిక్స్ కానీ లేకపోతే ఫ్లాట్ పిచ్ పైన తను ఎంచుకుంటున్న డెలివరీస్ కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. త్వరలో మేమిద్దరం కలిసి పనిచేయాలని అనుకుంటున్నాం. ఎందుకనంటే ప్రాక్టీస్ సెషన్స్లో కూడా తను ఎంతో ఫోకస్డ్గా ఉంటాడని చెప్పుకొచ్చాడు. ఇక అశ్విన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, యువ ఆటగాళ్ళు ఆడుతున్నప్పుడు ఎన్నో రకాల విమర్శలతో వాళ్ళ జర్నీ మొదలైంది. కానీ ఆ విమర్శలకు వాళ్ళు ఎక్కడా కృంగిపోకుండా చాలా అద్భుతంగా ముందడుగు వేశారు. ఇది చాలా శుభసూచకం. అయితే యువ ఆటగాళ్ళు ఎక్కడా ప్రెషర్ తీసుకోలేదు. ఫస్ట్ గేమ్లో ప్రెషర్ తీసుకున్నారు. కానీ ఆ తర్వాత మిస్ఫీల్డింగ్లో వాళ్ళు చేసిన కొన్ని తప్పిదాల కారణంగా మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా అది వాళ్ళకి కలిసొచ్చిన అంశం అనేది చెప్పుకోవాలి. మొదటి టెస్ట్ మ్యాచ్ గురించి అందరూ ఓడిపోయారని పెదవి విరుస్తున్నారు. కానీ మిస్ఫీల్డింగ్ అనేది ఎంత పెద్ద తప్పిదమో యువ ఆటగాళ్ళకి తెలిసొచ్చింది. నాకు తెలిసి బహుశా వాళ్ళు రెండోసారి ఈ తప్పు చేయరు. అలాగే జరిగింది. వాళ్ళు భారీ స్కోర్లు చేయడం, అలాగే అద్భుతమైన బౌలింగ్ చేయడంతో పాటు మిస్ఫీల్డింగ్ అనే ఒక చిన్న పంటి కింద రాయి వాళ్ళని ఇబ్బంది పెట్టింది. బహుశా అదే వాళ్ళకి ఒక పెద్ద మొదటి గుణపాఠం కావచ్చు. చూద్దాం ఇక రాబోయే మ్యాచెస్లో ఎవరు ఇంకాస్త అద్భుతంగా ఆడతారో మనం తెలుసుకుందామంటూ అశ్విన్ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత దీని గురించి హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ, టెస్ట్ క్రికెట్లో ఒక కొత్త తరం స్టార్ట్ అయింది. శుభ్మన్ గిల్ లాంటి ఒక యువ కెప్టెన్ టెస్ట్ క్రికెట్ను నడిపించడం ఎంతో హ్యాపీగా అనిపించింది. అయితే మొన్నటి వరకు రోహిత్, కోహ్లీ లాంటి లెజెండరీ క్రికెటర్లు జట్టును ముందుకు నడిపించడం చూసాం. కానీ ఇప్పుడు శుభ్మన్ గిల్ని చూస్తుంటే నిజంగా ఆ సీనియర్స్ని మిస్ అయ్యామన్న ఫీలింగ్ లేదు. భారత జట్టు యాభై ఎనిమిదేళ్ల రికార్డును తిరగరాయడం కాదు, అసలు ఇంకొక కొత్త చరిత్రను సృష్టించింది. ఆ చరిత్ర ఇప్పుడు ప్రజెంట్ నార్మల్ రొటీన్గా మారిపోతుందేమో అనిపిస్తుంది. ఇక బౌలర్గా ఆకాష్ దీప్ ఆకాశాన్నే అందుకున్నాడు. అంత అద్భుతమైన, అంత మెచ్యూర్డ్ బౌలింగ్ నిజంగా చాలా అద్భుతం. అది అందరికీ దక్కని పరిస్థితులు. ఇక టీమిండియాను అభినందించకుండా ఎలా ఉండగలం? ఇంత అద్భుతమైన మ్యాచ్ చూడాల్సిందే కదా అంటూ చెప్పాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ కూడా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, యువ ఆటగాళ్ళకి నా కంగ్రాచులేషన్స్. ఎంత గొప్పగా ఆడారో మాటల్లో చెప్పలేను. అందరికీ కూడా నా ఆల్ the best. ఈ సిరీస్ మనదే అంటూ పేర్కొన్నాడు. ముఖ్యంగా ఆకాష్ దీప్ని సిరాజ్తో పాటుగా శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీతో పాటు బ్యాట్స్మెన్స్ అందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్ చెప్పాడు.